ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చారు ఇంకా స్వామివారి వస్త్రాలు తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంకా నడవలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇంకా స్వామివారి వస్త్రాలు ఎప్పుడు పడేద్దామా అని చెప్పి ఇంకా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా స్వామివారి వస్త్రాలు కింద పడేసి తప్పించుకుందామని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంకా స్వామివారి వస్త్రాలు కింద పడిపోతూ ఉంటే ఇంకా ఆద్య ఒక్కసారిగా పట్టుకుంటుంది. ఏంటి చారు, స్వామివారి వస్త్రాలు కింద పడకూడదు కదా, జాగ్రత్తగా ఉండాలి కదా అని చెప్పి ఇంకా ఆద్య అంటూ ఉంటే, నేనేం చేయను, ఆ దేవుడు నన్ను ఇక్కడి వరకే మోపించుకున్నాడేమో అని చెప్పి ఇంకా చారు అంటుంది. ఇంకా అప్పుడు రఘురామ్, ఆద్య ఆ స్వామివారి వస్త్రాలు నువ్వు తీసుకురా అమ్మా అని చెప్పి ఇంకా రఘురామ్ అంటే, ఇంకా సరే పెద్దనాన్న అని చెప్పి ఇంకా ఆద్య అంటుంది. ఇంకా స్వామివారి వస్త్రాలు తలపై పెట్టుకొని ఇంకా ప్రదర్శనలు చేస్తూ ఇంకా కాలు కాలుతూ ఉంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇంకా శ్రీను అది గమనించి అక్కడ ఉన్న డ్రమ్ములో నీళ్లు వంచుతాడు. ఇంకా అవి ఆద్య కాలు దగ్గరికి చేరుతాయి. ఇంకా ఆద్య నడుస్తూ ఉంటే ఇంకా శ్రీను మళ్ళీ బిందెతో నీళ్లు పోస్తూ ఉంటాడు. ఆద్య ఇంకా ప్రదర్శనలు చేస్తూ ఉంటుంది. ఇంకా అది చూసి పద్మ, చారుకు చాలా కోపంగా ఉంటారు. ఇంకా రఘురామ్, జానకి వాళ్ళేమో సంతోషిస్తూ ఉంటారు. Thank you for watching.